ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 24 జనవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు చదివించే చదువును బుద్ధిలో ఉంచుకుని దానిని అందరితో చదివించాలి. ప్రతి ఒక్కరికి తండ్రి సృష్టి చక్రంల పరిచయంను ఇవ్వాలి. ప్రశ్న: ఆత్మ సత్యుగంలో కలియుగంలో రెండిట్లోనూ పాత్రను అభినయిస్తుంది. ఆ రెండిట్లో తేడా ఏమిటి? జవాబు: ఆత్మ సత్యుగంలో పాత్రను అభినయించేటప్పుడు పాపకర్మలేవి జరగవు. రావణుడు లేని కారణంగా అక్కడ ప్రతి కర్మ అకర్మగా ఉంటుంది. కలియుగంలో పాత్రను అభినయించేటప్పుడు ప్రతి కర్మ వికర్మ లేక పాపకర్మగా అవుతుంది. ఎందుకంటే ఈ కలియుగంలో వికారాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. మీకు పూర్తి జ్ఞానమంతా ఉంది. ఓం శాంతి. ఇప్పుడు మనం బాబా ఎదుట కూర్చుని ఉన్నామని పిల్లలైన మీకు తెలుసు. అలాగే పిల్లలు తన ఎదుట కూర్చుని ఉన్నారని బాబా కూడా తెలుసు. తండ్రి మనకు శిక్షణిస్తున్నారని, దీనిని మనం ఇతరులకివ్వాలని కూడా మీకు తెలుసు. మొట్టమొదటిగా తండ్రి పరిచయాన్నే తెలియచేయాలి. ఎందుకంటే అందరూ తండ్రిని, తండ్రి ఇచ్చిన శిక్షలను మర్చిపోయారు. తండ్రి ఇప్పుడు చదివిస్తున్న చదువు మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాతనే లభిస్తుంది. ఈ జ్ఞానం ఇంకెవరికీ లేదు. ముఖ్యమైనది తండ్రి పరిచయం. ఆ తర్వాత మనందరం పరస్పరం సోదరులము అనేది కూడా అర్థం చేయించాలి. ప్రపంచంలో ఉన్న ఆత్మలందరూ పరస్పరంలో సోదరులే. అందరూ తమకు లభించిన పాత్రను తమ తమ శరీరాల ద్వారా అభినయిస్తున్నారు. స్వర్గం అని పిలువబడే ఆ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. కానీ సోదరులైన మనమందరము పతితులుగా ఉన్నాము. ఒక్కరు కూడా పావనంగా లేరు. పతితులందర్నీ పావనంగా చేయవారు ఒక్క తండ్రి మాత్రమే. ఇది పతిత వికారి భ్రష్టాచారి రావణ ప్రపంచం. రావణుడు అనగా 5 వికారాలు స్త్రీలోనివి, 5 వికారాలు పురుషుల్లోనివి. బాబా చాలా సహజంగా అర్థం చేయిస్తారు. మీరు కూడా అలా అర్థం చేయించాలి. కనుక మొట్టమొదట మన ఆత్మలందరికీ వారు తండ్రి అని అర్థం చేయించండి. మనందరము సోదరులము, ఇది సరేనా అని ప్రశ్నించండి.
మనందరము సోదరులము, మనందరికీ తండ్రి ఒక్కరే అని రాయమని చెప్పండి. వారు మన ఆత్మలందరికీ సుప్రీం సోల్, వారిని ఫాదర్ అని అంటారు. దీనిని పక్కా పక్కాగా బుద్ధిలో కూర్చోపెట్టినట్లయితే సర్వవ్యాపి అనే జ్ఞానం మొదలైన విషయాలన్నీ సమాప్తమవుతాయి. మొదటే అల్ఫ్ అంటే తండ్రిని గురించి చదువుకోవాలి. ఇంతకుముందు తండ్రిని సర్వవ్యాపి అని భావించేవారమని, కానీ వారు సర్వవ్యాపి కాదని అర్థం చేసుకున్నామని మంచి రీతిగా వారిని రాయమనండి. మనందరము సోదరులము, ఆత్మలందరూ వారిని గాడ్ ఫాదర్, పరంపిత అని అంటారు. మొదట ఈ నిశ్చయాన్ని కూర్చోపెట్టాలి. మనము ఆత్మలమే గాని పరమాత్మ కాదని, మనలో పరమాత్మ వ్యాపకమై లేరని, మనందరిలోనూ ఆత్మ వ్యాపకమై ఉందని, ఆత్మయే శరీరం ఆధారంతో పాత్రను అభినయిస్తుందని పక్కా చేయించండి. మంచిది. తర్వాత ఈ సృష్టి చక్ర ఆది మధ్యాంతాల జ్ఞానం కూడా వినిపించండి. ఈ సృష్టి చక్ర కాలం కూడా ఇతరులెవ్వరికీ తెలియదు. ఈ సృష్టి చక్ర గడువు ఎంతో తండ్రియే టీచర్ రూపంలో కూర్చుని అర్థం చేయిస్తున్నారు. లక్షల సంవత్సరాల మాటే లేదు. ఈ చక్రం అనాది, అంటే యాక్యురేట్గా రచింపబడింది. దీనిని బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సత్యత్రేతాయుగాలు గడిచిపోయాయి. ఇది నోట్ చేసుకోండి. వాటిని స్వర్గము, సెమీ స్వర్గము అని అంటారు. అక్కడ దేవీదేవతల రాజ్యం నడుస్తుంది. సత్యుగంలో 16 కళలు, త్రేతాయుగంలో 14 కళలు ఉంటాయి. తర్వాత కళలు మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాయి. ప్రపంచమైతే తప్పకుండా పురాతనమవుతుంది కదా. సత్యుగ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. దాని పేరే స్వర్గం, హెవెన్. కొత్త ప్రపంచం, దానినే మహిమ చేయాలి. కొత్త ప్రపంచంలో ఒకే ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. మొదట తండ్రి పరిచయం, తర్వాత చక్ర పరిచయం ఇవ్వబడుతుంది. నిశ్చయం చేయించేందుకు మీ వద్ద చిత్రాలు కూడా ఉన్నాయి. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. సత్యుగంలో లక్ష్మీనారాయణల రాజ్యం, త్రేతాయుగంలో సీతారాముల రాజ్యం ఉంటుంది. అక్కడకు అర్ధకల్పం అవుతుంది. 2 యుగాలు గతిస్తాయి. తర్వాత మళ్ళీ ద్వాపర కలియుగాలు వస్తాయి. ద్వాపర యుగంలో రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు దేవతలు వామమార్గంలోకి వెళ్ళిపోతారు. అప్పుడు వికారాలతో కూడిన సంప్రదాయాలు ఏర్పడతాయి. సత్యత్రేతాయుగాలలో అందరూ నిర్వీకారులుగా ఉంటారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఒకటే ఉంటుంది.
చిత్రాలు కూడా చూపించి వారికి అర్థం చేయించాలి. తండ్రి స్వయంగా ఇలా అంటారు, నేను పతితులను పావనంగా చేసేందుకు వస్తాను. మరి నాకు శరీరం తప్పకుండా అవసరం కదా, లేకుంటే నేను ఎలా మాట్లాడాలి? నేను చైతన్యుడును, సత్యమును, అమరుడును. ఆత్మ సతోరజోతమోలోకి వస్తుంది. ఆత్మయే పతితంగా, ఆత్మయే పావనంగా అవుతుంది. అందుకే పతితాత్మ, పావనాత్మ అని అంటారు. సంస్కారాలన్నీ ఆత్మలోనే ఉంటాయి. గతంలోని కర్మల వికర్మల సంస్కారాన్ని ఆత్మ తన వెంట తీసుకొస్తుంది. సత్యుగంలో వికారాలు జరగవు. కర్మలు చేస్తారు, పాత్రను అభినయిస్తారు. అయితే ఆ కర్మ అకర్మగా ఉంటుంది. ఈ పదాలు గీతలో కూడా ఉన్నాయి. వాటిని మీరిప్పుడు ప్రాక్టికల్గా అర్థం చేసుకుంటున్నారు. పురాతన ప్రపంచాన్ని పరివర్తన చేసి కొత్త ప్రపంచాన్ని తయారు చేసేందుకు బాబా వచ్చారని మీకు తెలుసు. ఎక్కడైతే చేసిన కర్మలు అకర్మలుగా అవుతాయో దానిని సత్యుగమని అంటారు. అలాగే ఎక్కడైతే చేసిన కర్మలన్నీ వికర్మలుగా అవుతాయో దానిని కలియుగమని అంటారు. మీరిప్పుడు సంగం యుగంలో ఉన్నారు. ఇప్పుడు బాబా ఇరువైపులా ఉన్న విషయాలను అర్థం చేయిస్తారు. సత్య త్రేతాయుగాలు పవిత్ర ప్రపంచం. అక్కడ ఏ పాపమూ జరగదు. ఎప్పుడు రావణ రాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడే పాపాలు జరుగుతాయి. అక్కడ వికారాల పేరే ఉండదు. రామరాజ్యం, రావణరాజ్య చిత్రాలు ఎదురుగా ఉన్నాయి. తండ్రి ఇది చదువు అని అర్థం చేయిస్తున్నారు. ఇది బాబాకు తప్ప మరెవరికీ తెలియదు. ఈ చదువు మీ బుద్ధిలో ఉండాలి. తండ్రి కూడా స్మృతిలోకి వస్తారు. చక్రం కూడా బుద్ధిలోకి వచ్చేస్తుంది. క్షణంలో అంతా గుర్తుకు వచ్చేస్తుంది. వర్ణించేందుకు సమయం పడుతుంది. దీనిలో 3 శాఖలు ఉన్నాయి. వృక్షం ఎలా ఉంటుందని, బీజము వృక్షము క్షణంలో స్మృతిలోకి వచ్చేస్తుంది. ఈ బీజం ఫలానా వృక్షందని, దీని నుండి ఇటువంటి ఫలాలు వెలువడతాయని స్మృతిలోకి వస్తుంది. ఈ అనంతమైన మనిషి సృష్టి రూపీ వృక్షం ఎలాంటిదో దీని రహస్యం మీరు అర్థం చేయిస్తారు. అర్ధకల్పం రాజవంశాలు ఎలా నడుస్తాయో, తర్వాత రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు సత్యుగ త్రేతాయుగవాసులే ద్వాపరయుగవాసులుగా అవుతారని పిల్లలకు విషయమంతా అర్థం చేయించబడింది. వృక్షం వృద్ధి చెందుతూ ఉంటుంది. అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం వస్తుంది. వికారులుగా అయిపోతారు. తండ్రి ద్వారా లభించిన వారసత్వం అర్ధకల్పం కొనసాగింది. జ్ఞానం వినిపించి వారసత్వం ఇచ్చారు. ఆ ప్రాలబ్ధాన్ని అనుభవించారు. అనగా సత్యత్రేతాయుగాలలో సుఖాన్ని పొందారు.
దానిని సుఖధామము, సత్యుగము అని అంటారు. అక్కడ దుఃఖమే ఉండదు. ఎంత సింపుల్గా అర్థం చేయిస్తారు. ఒకరికి అర్థం చేయించినా లేక అనేక మందికి అర్థం చేయించినా వారు అర్థం చేసుకుంటున్నారా, లేక ఊరికే అవును అవును అని అంటున్నారా అని మీరు గమనించాలి. నోట్ చేసుకుంటూ వెళ్ళమని, ఏదైనా సందేహం వస్తే అడగమని చెప్పండి. ఇప్పటి వరకు ఎవరికీ తెలియని విషయాలను మీకు తెలియజేస్తాము. మీకు ఈ విషయాలు ఏవి తెలియవు కనుక మీరేమడుగుతారు అని చెప్పండి. బాబా ఈ బేహద్ వృక్ష రహస్యాన్ని అర్థం చేయిస్తారు. ఈ జ్ఞానాన్ని మీరిప్పుడే తెలుసుకున్నారు. మీరు 84 జన్మల చక్రంలో ఎలా వస్తారో తండ్రి అర్థం చేయించారు. దీనిని బాగా నోట్ చేసుకుని తర్వాత దీనిపై ఆలోచించాలి. టీచర్ హోంవర్క్ ఇస్తే ఇంటికి వెళ్ళి రివైజ్ చేసుకుని వస్తారు కదా, అలా మీరు కూడా జ్ఞానం అర్థం చేయించి తర్వాత ఏమవుతుందో చూడండి. అడుగుతూ ఉండండి. ఒక్కొక్క విషయాన్ని బాగా అర్థం చేయిస్తూ ఉండండి. తండ్రి టీచర్ల కర్తవ్యాలను అర్థం చేయించిన తర్వాత గురువు కర్తవ్యాన్ని తెలిపించండి. వచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా చేయమనే కదా వారిని పిలిచారు. ఆత్మ పావనమైతే శరీరం కూడా పావనమైందే లభిస్తుంది. ఎలాంటి బంగారమో అలాంటి ఆభరణం తయారవుతుంది. 24 క్యారెట్ల బంగారాన్ని తీసుకుని కల్తీ చేయకుండా ఉంటే ఆభరణం కూడా అలాగే సతోప్రధానంగా తయారవుతుంది. కల్తీ చేస్తే తమో ప్రధానంగా తయారవుతుంది. మొట్టమొదట భారతదేశం 24 క్యారెట్ల పక్కా బంగారు పక్షిగా ఉండేది, అనగా సతోప్రధాన నూతన ప్రపంచంగా ఉండేది. తర్వాత తమో ప్రధానమైపోయింది. ఇది తండ్రి అర్థం చేయిస్తారు. ఇతర ఏ మనుష్య గురువులకు ఈ విషయం తెలియదు. వచ్చి పావనంగా చేయండి పిలుస్తారు. అది గురువు కర్తవ్యం. వానప్రస్థ అవస్థలో మనుషులు గురువులను ఆశ్రయిస్తారు. శబ్దం నుండి అతీతమైన స్థానం నిరాకార ప్రపంచం. అక్కడ ఆత్మలు నివసిస్తాయి. ఇది స్థూల ప్రపంచం. ఇది రెండిటి మేళ. అక్కడ శరీరమే ఉండదు. అక్కడ ఏ కర్మ జరగదు. తండ్రిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. డ్రామా ప్రణాళిక అనుసారంగా వారిని జ్ఞానసాగర్లు అని అంటారు. వారు చైతన్యం, సచ్చిత్ ఆనంద స్వరూపులైనందున వారిని జ్ఞానసాగర్లు అని అంటారు. ఓ పతిత పావన జ్ఞానసాగర శివబాబా అని పిలుస్తారు. వారి పేరే ఎల్లప్పుడూ శివుడే. వారి పేరు ఎల్లప్పుడూ శివుడే. మిగిలిన ఆత్మలంతా పాత్రను అభినయించేందుకు వస్తాయి కనుక భిన్న భిన్న పేర్లను ధారణ చేస్తాయి. బాబానేమో పిలుస్తారు, కానీ వారి గురించి కొద్దిగా కూడా తెలియదు.
ఇతనిలో నేను ప్రవేశించి మిమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకెళ్తాను. అందుకే ఇతన్ని భాగ్యశాలి రథమని అంటారు. మధురమైన పిల్లలు, ఎవరైతే అనేక జన్మల అంతిమ జన్మలో ఉన్నారో, పూర్తి 84 జన్మలు తీసుకున్నారో వారి శరీరంలో వస్తానని తండ్రి అర్థం చేయిస్తున్నారు. భాగ్యశాలి రథంలో రావాల్సి వస్తుంది. మొదటి నెంబర్లో శ్రీకృష్ణుడు ఉంటాడు. అతను నూతన ప్రపంచానికి యజమాని. మళ్ళీ అతనే క్రిందకి దిగుతాడు. బంగారం నుండి వెండి, రాగి ఇనుపయుగంలోకి వచ్చేస్తాడు. ఇప్పుడు మళ్ళీ మీరు ఇనుము నుండి బంగారంగా అవుతున్నారు. తండ్రి చెప్తున్నారు, కేవలం తండ్రి అయిన నన్ను స్మృతి చేయండి. ఎవరిలో నేను ప్రవేశించానో ఆత్మలో కొద్దిగా కూడా జ్ఞానం ఉండేది కాదు. ఇతనిలో నేను ప్రవేశిస్తాను. అందుకే ఇతన్ని భాగ్యశాలి రథమని అంటారు. లేకుంటే వాస్తవానికి అందరికంటే శ్రేష్ఠులు ఈ లక్ష్మీనారాయణులు కనుక వీరిలో ప్రవేశించాలి కదా. కాని వారిలో పరమాత్మ ప్రవేశించారు. అందువలన వారిని భాగ్యశాలి రథమని అనరు. రథంలో వచ్చి పతితులను పావనంగా చేయాలి. ఇది తప్పకుండా కలియుగ తమోప్రధాన సమయంలో జరగాలి కదా. నేను అనేక జన్మల అంతిమంలో వస్తానని స్వయంగా చెప్తున్నారు. గీతలో కూడా యాక్యురేట్ పదాలున్నాయి. గీతనే సర్వశాస్త్రోమై శిరోమణి అని అంటారు. ఈ సంగం యుగంలోనే తండ్రి వచ్చి బ్రాహ్మణ కులంను, దేవతా కులంను స్థాపిస్తారు. అనేక జన్మల అంతిమంలో అనగా సంగం యుగంలోనే తండ్రి వస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను బీజరూపుణ్ణు. కృష్ణుడు సత్యుగ నివాసి. అతన్ని మరే యుగంలో ఎవ్వరూ చూడలేరు. పునర్జన్మ జరగగానే నామరూప దేశ కాలాలు అన్నీ మారిపోతాయి. రూపురేఖలు కూడా మారిపోతాయి. మొదట చిన్న పిల్లవాడిగా సుందరంగా ఉంటాడు. పెద్దవాడైన తర్వాత ఆ ఆత్మ ఆ శరీరాన్ని వదిలి మరో చిన్న శరీరాన్ని తీసుకుంటుంది. రచింపబడిన ఈ డ్రామా ఆటలో నిర్ణయింపబడి ఉంది. మరో శరీరం తీసుకుంటే దాన్ని కృష్ణుడు అని అనరు. ఆ శరీరానికి వేరే నామరూపాలు ఉంటాయి. సమయం, రూపురేఖలు, తిథి తారీఖులు అన్ని పరివర్తన అయిపోతాయి. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఉన్నది ఉన్నట్లుగా రిపీట్ అవుతాయని అంటారు. కావున ఈ డ్రామా రిపీట్ అవుతూ ఉంటుంది. సతో రజో తమోలో వచ్చే తేరాలి. సృష్టి నామము, యుగనామము అన్నీ మారిపోతూ ఉంటాయి. ఇప్పుడిది సంగం యుగం. నేను సంగం యుగంలోనే వస్తాను. నేను మీకు సత్యమైన పూర్తి ప్రపంచ చరిత్ర భూగోళాన్ని తెలియజేస్తాను.
ఆది నుండి అంతిమం వరకు ఎవరికీ తెలియదు. సత్యుగం ఆయువు ఎంతో తెలియని కారణంగా లక్షల సంవత్సరాలని చెప్పేస్తారు. ఇప్పుడు మీ బుద్ధిలో అన్ని విషయాలు ఉన్నాయి. తండ్రే తండ్రి, టీచర్, సద్గురువు కూడా అయినారని మళ్ళీ సతోప్రధానంగా చేసేందుకు చాలా మంచి యుక్తిని తెలియజేస్తున్నారని ఆంతరికంలో పక్కా చేసుకోవాలి. గీతలో కూడా దేహసహితంగా దేహధర్మాలన్నీ వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి అని ఉంది. వాపస్ మన ఇంటికి తప్పకుండా వెళ్ళాలి. భగవంతుని వద్దకు వెళ్లేందుకు భక్తి మార్గంలో ఎంతగా శ్రమిస్తారు? అది ముక్తిధామం, కర్మరహితం. మనము నిరాకార ప్రపంచంలోకి వెళ్ళి కూర్చుంటాము. పాత్రధారి ఇంటికెళ్లారు అంటే పాత్ర నుండి ముక్తులైనట్లే కదా. మేము ముక్తిని పొందుకోవాలని అందరూ కోరుకుంటారు. మోక్షమైతే ఎవరికి లభించదు. ఈ డ్రామా అనాది అవినాశి. ఈ వచ్చే పోయే పాత్ర మాకు ఇష్టం లేదని ఎవరైనా అన్నా ఇందులో ఎవరూ ఏమీ చేయలేరు. ఇది తయారైన అనాది డ్రామా. ఒక్కరు కూడా మోక్షంను పొందలేరు. అవన్నీ అనేక ప్రకారాల మనుష్య మతాలు. ఇది శ్రేష్టంగా తయారు చేసే శ్రీమతం. మనుషులను శ్రేష్ఠులని అనరు, దేవతలను శ్రేష్ఠులు అని అంటారు. వారికి అందరూ నమస్కరిస్తారు కనుక వారు శ్రేష్ఠులు కదా. కృష్ణుడు ఒక దేవత. అతను వైకుంఠానికి రాకుమారుడు. అతను ఇక్కడకు ఎలా వస్తాడు? అతను గీతను కూడా వినిపించలేదు. శివుని ముందుకు వెళ్ళి మాకు ముక్తినివ్వండని వేడుకుంటారు. వారెప్పుడూ జీవన్ముక్తి జీవన బంధనంలోనికి రానేరారు. అందుకే వారిని ముక్తినివ్వమని పిలుస్తారు. జీవన్ముక్తి కూడా వారే ఇస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మనమంతా ఆత్మరూపంలో సోదరులము. ఈ పాఠాన్ని పక్కా చేసుకుని చేయించాలి. తమ సంస్కారాలను స్మృతి ద్వారా సంపూర్ణ పావనంగా చేసుకోవాలి. సెకండ్ పాయింట్, 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారంగా అయ్యేందుకు కర్మ, అకర్మ, వికర్మల గుహ్యగతిని బుద్ధిలో ఉంచుకుని ఇప్పుడు ఎటువంటి వికర్మ చేయరాదు. ఈరోజు వరదానము, భయపడే డ్యాన్స్ వదిలి సదా సంతోషం యొక్క డ్యాన్స్ చేసే మాస్టర్ నాలెడ్జ్ ఫుల్ భవ.
ఏ పిల్లలైతే మాస్టర్ నాలెడ్జ్ఫుల్గా ఉన్నారో వారెప్పుడూ భయపడే డ్యాన్స్ చేయరు. సెకండ్లో సీడీ క్రిందకి, సెకండ్లో పైకి. ఇప్పుడు ఈ సంస్కారాన్ని పరివర్తన చేసుకుంటే చాలా ఫాస్ట్గా వెళ్తారు. కేవలం లభించిన అథారిటీని, జ్ఞానాన్ని, పరివారం యొక్క సహయోగాన్ని ఉపయోగించండి. తండ్రి చేతిలో చేయి వేసి నడుస్తూ ఉంటే సంతోషం యొక్క డ్యాన్స్ చేస్తూ ఉంటారు. భయపడే డ్యాన్స్ జరగదు. కానీ మా యొక్క చేతిని పట్టుకున్నప్పుడు ఆ డ్యాన్స్ జరుగుతుంది. స్లోగన్: ఎవరి సంకల్పం మరియు కర్మ మహోన్నతంగా ఉంటుందో వారే మాస్టర్ సర్వశక్తివంతులు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. మాస్టర్ త్రికాలదర్శులుగా అయ్యి ప్రతి కర్మ, ప్రతి సంకల్పం చేయండి, లేక మాట మాట్లాడండి. అప్పుడు ఏ కర్మ కూడా వ్యర్థం లేక అనర్థమైనదిగా ఉండదు. త్రికాలదర్శులు అనగా సాక్షి స్థితిలో స్థితమై ఈ కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేసినట్లయితే కర్మకు వశీభూతం అవ్వరు. సదా కర్మ మరియు కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయి తమ ఉన్నతమైన స్థితిని ప్రాప్తి చేసుకుంటారు. అచ్చా, ఓం శాంతి.